తెలియక నిన్ను పెడ దెబ్బ వేసి ఉంటేనే,
తెలియక నీకు పెడ దెబ్బలేసి ఉంటేనే,
తల్లి పోగోనిర నా తప్పు మన్నించు మమ్మ,
తల్లి పోగోనిర తప్పు మన్నించు,
తప్పు మన్నించు మమ్మ, తెలియక నిన్ను పెడ దెబ్బ వేసి ఉంటేనే,
తెలియక నిన్ను పెడ దెబ్బ వేసి ఉంటేనే,
దెబ్బ వేసి ఉంటేనే,
దెబ్బ వేసి ఉంటేనే.
ఆహా తల్లి, తెలియక నిన్ను కొట్టినందుకు నా యొక్క తప్పులు క్షమించి ఈ లంకలో సీతాదేవి దొరికే జాడలు తెలుపుము.
ఆంజనేయ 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 అలాగనా? పంకజాక్షి నీకు లంకలో
పంకజాక్ష నీకు ఈ లంకలో కనిపించును,
పంకజాక్షి నీకు లంకలో కనిపించును,
పంకజాక్ష నీకు ఈ లంకలో కనిపించును,
ఇంకా నీ వలన ఈ లంక
చెడిపోవును, ఇంకా నీ వలన ఈ లంక చెడిపోవును,
ఇంకా నీ వలన ఈ లంక
ఇంకా నీ వలన ఈ లంక చెడిపోవును.
పంకజాక్షి నీకు ఈ లంకలో కనిపించును,
పంకజాక్ష నీకు ఈ లంకలో కనిపించును,
లంకలో కనిపించును.
హా దేవి,
కనిపించును.
ఆంజనేయ, ఈ లంకలో సీత నీకు కనిపించును, నీ వలన ఈ లంకంతా చెడిపోవచ్చును స్వామి.
హా దేవి, ఆహా దేవి, నీవు తెలిపినందుకు నాకు చాలా సంతోషమయ్యాను. ఇక నాకు నేను పోయి వచ్చేదను, నీవు సెలవున సంగము.
ఆహా, నా సెల్ చల్లగా వరదలు ఆ లంకలో నువ్వు వేలైపోతావు.
ఇంకా ఇక నేను ఏమని వర్ణిస్తూ ఇందులో నాకు ఆ జానకి దేవి జాడలు ఎలా దొరుకును? ఆ రాఘవ రామచంద్ర, ఎంతో మేలై ఉన్నది రావణ లంక, ఈ దక్షిణ లంక, బ్రహ్మకైన తరముగాదు వర్ణన చేయ. ఎంతో మేలై
ఎంతో మేలై ఉన్నది రావణ లంక, ఈ దక్షిణ లంక, బ్రహ్మకైన తరమైన వర్ణన చేయ.
ఎంతో మేలై ఉన్నది రావణ లంక, ఈ దక్షిణ లంక, బ్రహ్మకైన తరముగాదు వర్ణన చేయ.
ఎంతో మేలై ఉన్నది రావణ లంక, ఈ దక్షిణ లంక, బ్రహ్మకైన తరముగాదు వర్ణన చేయ.
దగదాగా మెరిసేటి ధర్మశాలలో బంగారు మేడలు, చక్కని పూల చెల్లు కొందరు ఇల్లు బాగా మెరిసేటి ఎంతో మేలై ఉన్నది మేడలు దీని జోడైన పురము ఏడు లోకంబులందు గానరాదుగా. ఎంతో మేలై ఉన్నది రావణ లంక ఈ
దక్షిణ లంక బ్రహ్మకైన తరము కాదు వర్ణన చేయ.
ఈ లంకకు సరిగాదు అయోధ్యయో నాకు సికిందాయో స్వర్గాన్ని మించి ఉంది వర్ణన చేయ.
ఈ లంకకు సరిరాదు అయోధ్యయో మా కిష్కింధాయో.
ఎంత పని చేసి తివిర రావణ శూర హరి రావణ బ్రహ్మ సీతనెందుకు తెచ్చినవు నాశనమునకు.
ఎంత చేసితివి రావణ బ్రహ్మ, ఓ రావణ బ్రహ్మ,
ఎంత పని నావు నా సీతను తెచ్చేయు రావణ శూర హరి రావణ బ్రహ్మ లంకనాశనంబున నిదర్శనంబుగా
సీతాను
తెచ్చియు రావణ శూర
ఓ రావణ
బ్రహ్మ
లంక
రాజనంబుకు ధరణి శ్రీ ధర్మాపురి దాముడు మెచ్చ ఈ లంకా నగరం గడియలోని నాశనంబు చేయుదు నేను.
ధరణి శ్రీ కల్పపురి దాముడు మెచ్చ ఈ రావణ లంక.
ఎంతో మేలై ఉన్నది రావణ లంక ఈ దక్షిణ లంక బ్రహ్మకైన తరము కాదు వర్ణన చేయ.
ఎంతో మేలై ఉన్నది రావణ లంక, ఇది దక్షిణ లంక. బ్రహ్మకైన తరము కాదు వర్ణన చేయ.
ఆ బ్రహ్మకైన తరము కాదు వర్ణన చేయ.
ఆ బ్రహ్మకైన తరము కాదు వర్ణన చేయ.
ఆహా, ఏమి ఈ లంకాపురము చూచుటకు విష్ణు మహేశ్వర బ్రహ్మ ముగ్గురికైనా తరము కాకుండానే ఉండని హా స్వర్గానికన్నా మించి ఉన్నది. ఈ లంకకు అయోధ్య గాని మా కిష్కిందయు గాని సరికాకుండా ఉండని. హా రాఘవ రామచంద్ర, ఇక నేను ఏమి చేయవాడను? ఇందులో నాకు జానకి దేవి జాడలు ఎలా కనిపించదు? ఆహా తండ్రి, ఇక నేను ఏమి చే అయినా ఇంకా చూసేదాన్ని. ఆహా రాఘవ రామచంద్ర, ఎట్లు బోదును నేను రాఘవా, సీతానందు రాఘవా. ఎట్లు బోదును
నేను రాఘవా, సీతనెట్లు నేను రాఘవా, ఎట్లు పోయెద నేను రాఘవా,
సీతానందు చూసేదాను రాఘవా, ఎట్లు బోదును నేను రాఘవా,
సీతనెట్లు చూసెద నేను రాఘవా, ఎట్లు పోదును నేను రాఘవా,
ఎట్లు చేయుదును ఇప్పట్లో దానవులెల్లా,
ఎట్లు పోదును నేను
కోట్లాడి ఉన్నాను తొమ్మిదిలకు తొమ్మిది ఒక ఎట్లు బోదును
నేను రాఘవా, సీతనెట్లు చూసెద నేను రాఘవా, ఎట్లు పోదును నేను రాఘవా.
ఓ ధీరుని వలనే బోదునా, బలురీతి మానవ సంబాతునా. ధీరుని వలనే బోదునా, బలురీతి వేషము నేను వాతునా. సారే సారకు నేను సందూలు తిరుగాగా, సారే సారకు నేను సందూలు తిరుగాగా, దారి కద్దమొచ్చిన బలదూలు నిన్నుదురు ఎట్లు బోదును నేను రాఘవా. రాఘవ నేనేమి చేతును జానకి దేవిని. ఆ రాఘవ రామచంద్ర ఎన్నటికీ కనుల చూతును జానకి దేవిని. రాఘవ నేనేమి చేతును జానకి దేవిని. ఎన్నటికీ కనుల దూతును జానకి దేవిని. ఎట్లు బోధను నేను రాఘవా, సీతానందును తేడాను రాఘవా. ఎట్లు బోధను నేను రాఘవా, సీతానందును రాఘవా. ఎట్లు బోధను నేను రాఘవా. నిజరూప.